హాయ్ గైస్, మీరు ఈ విషయం ఆలోచించారా? అంటే ఎలా అంటే కర్ణుడి దగ్గర శక్తి అస్త్ర అయితే ఉంది. ఆ శక్తి అస్త్ర ఎలా అంటే దేవేంద్రుడు చెప్తాడు కదా, ఎవరి పేరు చెప్పి అంటే ఎవరి మీద తలుచుకొని దాన్ని వేస్తావో వాళ్ళు ఖచ్చితంగా మరణిస్తారు అని చెప్పి దేవేంద్రుడి వరం కూడా ఆ శక్తి అస్త్రకైతే ఉందన్నమాట. అందుకని ఎవరైతే ఎవరి మీద అయితే కర్ణుడు ప్రయోగిస్తారో ఆ ఒక్కరు ఖచ్చితంగా చనిపోవాలి ఆ శక్తి అస్త్ర వేస్తే. సో దాన్ని అర్జునుడి మీద మాత్రమే వేయాలి అనుకొని కర్ణుడు అయితే తీసుకుంటాడు. తర్వాత తన కవచకుండలాలు అయితే దానం చేస్తాడు కదా. కానీ ఎందుకు కర్ణుడు అర్జునుడి మీద వేయలేకపోతాడు, ఎందుకు ఘటోత్కచుడి మీద వేస్తాడు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంటే దీని వెనకాల చాలా పెద్ద రహస్యం ఉందన్నమాట. నేను అదంతా చదివిన తర్వాత నాకు అర్థమైంది. సో నేను మీకు ఇప్పుడు చిన్నగా స్టోరీ చెప్తాను అనమాట. ఏంటంటే ఫస్ట్ మీకు అసలు కర్ణుడికి దేవరాజు ఇంద్రుడు ఆ శక్తి అస్త్ర ఇచ్చేటప్పుడు ఏం జరుగుతుంది? ఫస్ట్ దేవరాజు ఇంద్రుడు వచ్చిన తర్వాత కర్ణుడు ఏం చెప్తాడనంటే, అంటే ఆ శక్తి అస్త్ర ఇస్తేనే నాకు కవచకుండలాలు ఇస్తాను అన్నట్లుగా చెప్తాడు కదా. తర్వాత ఏం చేస్తాడంటే దేవరాజు ఇంద్రుడు ఒక్క వజ్రాయుధం తప్ప నా దగ్గర ఉండే అస్త్రాలు నువ్వు ఏదన్నా తీసుకోవచ్చు అన్నట్లుగా అయితే చెప్తాడనమాట. అప్పుడు కర్ణుడు ఏం చేస్తాడంటే శక్తి ఆయుధాన్ని ఇవ్వమని చెప్తాడు. ఏమంటాడంటే ఆ శక్తి ఆయుధం ఎలా ఎప్పుడైతే వదులుతామో అది అందరినీ సంహరించేసి మళ్ళీ నా దగ్గరికి అంటే మీ దగ్గరికే వస్తుంది కదా, సో నాకు ఆ అస్త్రం కావాలి అన్నట్లుగా అయితే కర్ణుడు అడుగుతాడు అనమాట. అప్పుడు ఇంద్రుడు బాగా ఆలోచించి ఏం చెప్తాడంటే, ఓకే నువ్వు నాకు కవచకుండలాలు ఇచ్చి ఈ శక్తి ఆయుధాన్ని అయితే తీసుకో, కానీ దీనికి కొన్ని షరతులు అయితే ఉన్నాయి అన్నట్లుగా చెప్తాడనమాట. వాటిలో షరతులు ఏంటంటే ఒక్కరి మీద మాత్రమే పనిచేస్తుంది, అది చాలా గట్టి శత్రువు అయి ఉండాలి, అంటే చాలా యోధుడైనటువంటి శత్రువు అయి ఉండాలి. సో అదొకటి. రెండోది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దేవేంద్రుడు చెప్పేది ఏంటంటే ఈ శక్తి అస్త్రాన్ని కర్ణుడు ఎప్పుడు వాడాలి అని అంటే తన దగ్గర ఉండే అన్ని రకాల అస్త్రాలను తను వాడేసి ఉండాలి, అంటే తన మీదకి అయినా కానీ అతడు చనిపోకపోతే, అంటే ఎలా అంటే తను ఇంకా ఫైట్ చేస్తూ తనకి ఇంకా అంటే కర్ణుడికి ఇంకా ఏ ఛాన్స్ లేదు అన్నట్లుగా ఆ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు మాత్రమే, అంటే తన దగ్గర ఉండే అన్ని రకాల అస్త్రాలు అయిపోయేసేసి తను ఎంత చూసినా చావక, అంటే ఆపోజిట్లో ఉండే శత్రువు చావక తనకి కష్టమైపోతూ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఆయుధాన్ని ప్రయోగించాలి అన్నట్లుగా దేవేంద్రుడు చెప్తాడు అనమాట. అన్యదా అంటే ఒకవేళ అలా కాకపోతే ఆ ఆయుధం కర్ణుడినే చంపుతుంది అన్నట్లుగా కూడా చెప్తాడనమాట. సో దీని ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, కర్ణుడు ముందు ముందుగానే దాని అస్త్రాన్ని అయితే ప్రయోగించకూడదు. తన దగ్గర ఉండే అన్ని రకాల అస్త్రాలు ఫస్ట్ ప్రయోగించాలన్నమాట. అప్పటికే కుదరక తనకి ఇంకా ఏ చాయిస్ లేనప్పుడు మాత్రమే చివరిగా దాని దగ్గరికి అయితే రావాలి. సో ఈ ఒక్క పాయింట్ అయితే గమనించాలి, ఓకేనా. ఇంకొక రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ కవచకుండలాల దానం ఇదంతా ఏమైందంటే వనపర్వంలోనే అయిపోయింది అనమాట. వనపర్వంలోనే జరిగిపోతుంది, ఓకేనా. దాని తర్వాత ఏమవుతుంది అంటే మనకి విరాట పర్వం వస్తుంది. ఇప్పుడు మనం చూసుకుందాం కర్ణుడు దాని తర్వాత అర్జునుడు ఎప్పుడెప్పుడు ఒకరినొకరు ఫైట్ చేసుకున్నారు అన్నట్లుగా. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫైట్ చేసుకున్నప్పుడు కర్ణుడు అర్జునుడి మీద వాడే ఛాన్స్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు ఏమైపోయింది, వనపర్వంలో అయితే కర్ణుడికి అయితే అమోఘ శక్తి అయితే వచ్చేసింది. వనపర్వం తర్వాత మనకేమొస్తుంది అంటే విరాట పర్వం అయితే వచ్చింది. సో విరాట పర్వంలో ఏంటి, కర్ణుడు అర్జునుడి చేతిలో మూడు సార్లు అయితే ఓడిపోతాడు అనమాట. ఫస్ట్ రెండు సార్లు ఓడిపోయి పారిపోతాడు. మూడోసారి ఏమవుతుంది అంటే సమ్మోహనాస్త్రం వల్ల మళ్ళీ ఓడిపోతాడు, అంటే చివరిసారి. సో దగ్గర దాపు మూడు సార్లు అయితే కర్ణుడు అయితే అర్జునుడి చేతిలో అయితే ఓడిపోయాడు అనమాట ఇప్పుడు ఆ విరాట యుద్ధంలో. సో లాస్ట్ది ఏంటంటే అతను కర్ణుదిలికి పడిపోతాడు కాబట్టి దాన్ని వదిలేయచ్చు. మిగతా రెండు సార్లు ఏంటంటే తను చాలా ఎక్కువగా గాయపడిపోయి అర్జునుడితో యుద్ధం చేయలేకైతే పారిపోతాడు అనమాట.
ఈ రెండు సిచ్యువేషన్స్లో తను అంటే ఆ ఆయుధాన్ని ప్రయోగించవచ్చు కదా అర్జునుడి మీద. సో అక్కడ కూడా ప్రయోగించాల, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత కురుక్షేత్ర యుద్ధం అయితే వస్తుంది అనమాట. కురుక్షేత్ర యుద్ధం వచ్చిన తర్వాత మొదటి పది రోజుల వరకు అంటే భీష్మ పర్వం ఉన్నంత వరకు కర్ణుడు అయితే యుద్ధానికి రాలా. సో అక్కడైతే సాఫీగానే జరిగిపోయింది. ఎప్పుడైతే భీష్ముడు చనిపోయాడో, ఎప్పుడైతే ద్రోణ పర్వం వచ్చిందో, ద్రోణ పర్వం నుంచి ఏమంటే కర్ణుడైతే యుద్ధానికైతే వచ్చాడనమాట. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ కూడా కర్ణుడు డైరెక్ట్గా అర్జునుడి దగ్గర ఫైట్కి వచ్చేసేసి, అంటే ఒకవేళ ఫైట్ చేసినా కానీ ఎప్పుడూ చంపలేదన్నమాట. ఎందుకంటే జయద్రథుడి కోసం వచ్చాడు ఒకసారి, అప్పుడు అన్న చంపుండాల్సింది, అప్పుడు చంపలేదన్నమాట. ఇంకేంటంటే అభిమన్యుడి చేతిలో దగ్గర దాపు చాలాసార్లు అయితే ఓడిపోతాడు అనమాట కర్ణుడు, పారిపోతాడు లిటరల్లీ చాలాసార్లు అభిమన్యుడి చేతిలో చక్రవ్యూహంలో. అయినా అభిమన్యుడి మీద కూడా దాన్ని యూజ్ చేయాలి, అంటే అర్జునుడి కోసం తీసుకున్నాడు అనుకోండి. సో ఇక్కడంతా యూజ్ చేయకుండా ఘటోత్కచుడి మీద యూజ్ చేసేలాగైతే ఎలా జరిగింది అని అయితే మీకు ఇప్పుడు రీజన్స్ చెప్తాను అనమాట. సో చూడండి, విరాట్ యుద్ధంలో ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేశాడు. దాని తర్వాత ద్రోణ పర్వంలో కూడా, అంటే ద్రోణుడు సైన్యాధిపతిగా ఉన్నప్పుడు కూడా కర్ణుడు పార్టిసిపేట్ చేసినప్పుడు యుద్ధంలో అప్పుడు కూడా అర్జునుడికి కర్ణుడికి కొన్ని సిచ్యువేషన్స్ వచ్చాయి అనమాట. అర్జునుడు కర్ణుని ఓడించి కూడా ఉన్నాడు. సో అయినా అప్పుడు కూడా వాడలేదన్నమాట. సో ఎందుకు వాడలేదు అని అంటే పాసిబుల్ రీజన్స్ అయితే రెండు, ఓకేనా? ఒకటేంటంటే నేను ఇందాక చెప్పింది, అంటే దేవేంద్రుడు చెప్పాడు కదా, అన్ని రకాల అస్త్రాలు వాడేసి నీ దగ్గర ఇంకా ఏమీ లేనప్పుడు, లేకుంటే ఎలా అంటే నీ దగ్గర ఇంకా అతనికి అతన్ని చంపడానికి ఇంకా ఏదా మార్గం లేనప్పుడు, లేకుంటే నీ ప్రాణాపాయ స్థితికి వచ్చినప్పుడు అన్నట్లు కూడా చెప్పొచ్చు మనం, ఆ ఒక పాయింట్ కూడా చెప్పొచ్చు. సో అప్పుడు యూజ్ చేయాలి అన్నట్లుగా అయితే చెప్పాడు, ఓకేనా? మేబీ ఆ సిచ్యువేషన్ అంటే ఎలా అంటే అతనికి అంత ఛాన్స్ రాకుండానే అర్జునుడు ముందే తనను బాగా గాయపరిచి యుద్ధం నుంచి పారిపోయేలాగా చేసి ఉండొచ్చు. అంటే తన పూర్తి శక్తి వాడక ముందే తనని బాగా గాయపరిచేసేసి పారిపోయేలాగైతే చేసి ఉండొచ్చు విరాట యుద్ధంలో వాటిల్లో. సో అందుకైతే వాడకపోయి ఉండొచ్చేమో, ఓకేనా? అది ఒకటో పాసిబుల్ రీజన్. రెండోది ఏంటంటే ఈ మెయిన్ యుద్ధంలో, ఓకేనా, మెయిన్ కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరుగుతుంది అంటే అభిమన్యుడు చనిపోయిన తర్వాత ఏమవుతుందనంటే అర్జునుడు ఏమనంటే పద్నాలుగో రోజు ఊతకోచ వస్తాడు అనమాట. మామూలు కాదు, దగ్గర దాపు ఏడు, అంటే బుక్లో అయితే ఎనిమిది అని రాస్తుంది. సో నేను కొన్ని దగ్గర చాలా దగ్గర చదివింది అయితే ఏడు అని ఉంది. సో ఏడు ఆరు ఎనిమిది ఈ రెండిట్లో అన్ని అక్షౌహిణీల సైన్యాన్ని అర్జునుడు ఆ రోజు ఒక్కరోజే ఊతకోచ కోసినట్లుగా చంపి పడేస్తాడనమాట. ఇష్టం వచ్చిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చంపేస్తాడు. అప్పటి వరకు అర్జునుడు ఎలాంటి యుద్ధం చేస్తాడంటే కొంచెం అంటే తన పవర్ అంతా యూజ్ చేయకుండా అన్నట్లుగా చేస్తాడు. కానీ ఆ ఒక్కరోజు మాత్రం తన పవర్ని కొంచెం యూజ్ చేస్తే అంత డిస్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట, అంత చంపేస్తాడు. అయినా ఆ రోజు ఏమవుతుందంటే ఇంకా దాని తర్వాత ఏమవుతుందంటే నైట్ కూడా యుద్ధం కొనసాగి దాని తర్వాత అంటే అర్జున్ అంటే కర్ణుడు ఎక్కువ మందిని చంపేస్తున్నాడు అని తెలిసిన తర్వాత అర్జునుడు నేను వెళ్తాను అంటాడు యుద్ధానికి, ఓకేనా, కర్ణుడితో పోరాడడానికి. అంటే నైట్ పూట జరుగుతుంది అనమాట యుద్ధం. అప్పుడేమవుతుంది అంటే శ్రీకృష్ణుడు తెలివిగా ఘటోత్కచుడికి రాత్రిపూట శక్తులు ఎక్కువ ఉంటాయి, అంటే రాక్షసుడు కదా, రాక్షసుడికి దాని తర్వాత భీముడికి పుట్టిన కొడుకు కాబట్టి కొంచెం రాక్షసుడి గుణాలు ఎక్కువ ఉంటాయి కదా దానిలో. సో కాబట్టి తనకి ఎలా అంటే రాత్రిపూట చాలా శక్తి వస్తుంది కాబట్టి తనను పంపిద్దాము కర్ణుడి దగ్గరికి అన్నట్లుగా అయితే శ్రీకృష్ణుడు చెప్పి అర్జునుడిని వేరే దగ్గర తీసుకెళ్ళి ఘటోత్కచుడిని అయితే కర్ణుడి దగ్గరికి అయితే పంపిస్తాడు అనమాట. అప్పుడే అలంబుసుడు అని ఇంకో రాక్షసుడు కూడా చనిపోతాడు, అది వేరే విషయం. తర్వాత ఏమవుతుందంటే వాళ్ళిద్దరు ఇంకా వీరోచితంగా పోరాడిన తర్వాత ఈ యుద్ధంలో అయితే కర్ణుడు చాలా గొప్పగా అయితే ఫైట్ చేస్తాడు అనమాట. ఘటోత్కచుడు చేసే ఎన్నో మాయల్ని ఎన్నో రకాల వాటన్నిటిని కర్ణుడు అయితే తెంచేస్తాడనమాట. తన సాయశక్తిలో ప్రయత్నిస్తాడు కర్ణుడు. అయినా ఘటోత్కచుడు ఏం చేస్తాడంటే ఒకవైపు కర్ణుడితో యుద్ధం చేస్తూ ఇంకోవైపు తన దగ్గర నుంచి వచ్చే రాక్షసులందరినీ మిగతా వాళ్ళందరినీ చంపేలా చేస్తాడు. ఆ రోజు ఒక్కరోజు అన్నమాట ఎలా అంటే ఎలా అంటే దగ్గర దాపు లిటరల్లీ ఘటోత్కచుడు పాండవ కౌరవ అంటే అంటే కౌరవుల సైన్యాన్ని మొత్తాన్ని వణికిస్తాడనమాట. ఆ ఒక్కరోజు రాత్రి వాళ్ళకి దిక్కు చూస్తుంది, ఎట్లు పోయినా చచ్చిపోతారు, అంత దారుణంగా అయితే చంపేస్తాడనమాట ఘటోత్కచుడు. అంటే ఒకవైపు కర్ణుడితో యుద్ధం చేస్తూనే ఇదంతా కూడా చేస్తాడనమాట. సో లిటరల్లీ ఎలా అంటే వాళ్ళకు వణుకు వస్తుంది, ఘటోత్కచుడితో యుద్ధం చేయాలంటే వణుకు వస్తుంది. ఒక కర్ణుడు తప్ప ఎవ్వరు కనీసం అంటే అశ్వత్థామ కూడా బాగానే ఫైట్ చేస్తాడు, మిగతా వాళ్ళంతా కనీసం ఒక్కరోజు కూడా నిలవలేకపోతారనమాట ఘటోత్కచుడి ముందు. అంత దారుణమైన యుద్ధం అయితే చేస్తాడనమాట. దాని తర్వాత ఇంకా కర్ణుడికి ఏ ఛాన్సు లేక వీళ్ళందరూ చెప్తారనమాట, కర్ణ అది యూస్ చేయి, ఇంద్రుడిచ్చిన ఆ ఆయుధాన్ని యూస్ చేయి, ఘటోత్కచుడిని చంపేయి చంపేయి అన్నట్లుగా అయితే చెప్తాడనమాట. అప్పుడు చంపేస్తాడు. దాని తర్వాత ఏమవుతుందనంటే అందరూ ఘటోత్కచుడు చనిపోయినందుకు బాధపడుతుంటే కృష్ణుడు మాత్రం ఆనందంతో నాట్యం చేస్తాడంట. ఎందుకు నాట్యం చేస్తాడు అని అంటే ఇక్కడ మెయిన్ రీజన్ చెప్తాడనమాట కృష్ణుడు. ఎందుకు ఇన్ని రోజులు కర్ణుడు అర్జునుడి మీద ఆ అస్త్రాన్ని ఎందుకు ప్రయోగించలేదో ఇక్కడ మెయిన్ రీజన్ చెప్తాడనమాట. ఏంటి అని అంటే కర్ణుడికి అంటే ఎలా అంటే కర్ణుడికి ప్రతిరోజు యుద్ధంలో అంటే రాత్రిపూట అనమాట దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దాని తర్వాత శకుని వీళ్ళందరూ చెప్పే పెడతారనమాట. రేపు నువ్వు ఏ అసలు సైన్యాన్ని పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, నువ్వు డైరెక్ట్గా అర్జునుడి దగ్గరికే యుద్ధానికి వెళ్ళు. అర్జునుడికి ఎలా అంటే యుద్ధానికి కానీ పిలిస్తే తను వెనకాడకూడదు అనే ఒక ప్రతిజ్ఞ ఉందన్నమాట అర్జునుడికి. ఎవరైనా యుద్ధానికి పిలిస్తే తను వెనకాడకుండా వెళ్ళిపోవాలన్నమాట. సో నువ్వు నువ్వు అతన్ని పిలువు, తను ఖచ్చితంగా నీ అంటే ఎలా అంటే వెనక్కి తగ్గకుండా నీ మీదకి వస్తాడు, అప్పుడు తన్ని ఈ అస్త్రాన్ని యూజ్ చేసి చంపేసి అని చెప్పి ప్రతిరోజు పాపం వాళ్ళు రాత్రులు ఎవరు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దాని తర్వాత శకుని వీళ్ళందరూ చెప్తారనమాట. కానీ ఏమవుతుందనంటే మార్నింగ్ వచ్చే తలకి యుద్ధానికి కృష్ణుడు అంటే కర్ణుడికి వీళ్ళందరికీ ఒక మాయ లాంటిది చేస్తాడంట, ఒక మాయలో పడేస్తాడంట వాళ్ళని. సో that వాళ్ళకి ఏంటి అని అంటే వీళ్ళెవ్వరూ వచ్చి కర్ణుడికి గుర్తు చేయరు, ఓకేనా. యుద్ధరంగంలోకి వచ్చిన తర్వాత కర్ణుడు ఎలా అంటే తనంతటికి తనకు గుర్తుకు రాదు, ఆ మాయలో పడిపోతాడు అనమాట. సో ఈ మాయంతా సృష్టించింది ఎవరనంటే కృష్ణుడు. అందుకని కర్ణుడు ఆ అంటే ఆ భీష్మ పర్వంలో ఇన్ని రోజులు ఆ ఒక త్రీ ఫోర్ డేస్ డేస్ ఆ యుద్ధం జరిగినా కానీ కర్ణుడు అర్జునుడి మీద ఆ అస్త్రాన్ని ప్రయోగించకపోవడానికి కారణం ఏంటంటే ఇదే మెయిన్ కారణం. ఎందుకనంటే అలా ఒక మాయలో పడేస్తాడనమాట. శ్రీకృష్ణుడు చెప్తాడు, అర్జునుడు చనిపోయిన తర్వాత ఒకవేళ ఆ ఆయుధాన్ని కానీ అర్జునుడి మీద కానీ ప్రయోగిస్తే, ఎందుకంటే దానికి వరం ఉందన్నమాట. వరం లేకపోతే అది చెప్పాలనంటే బ్రహ్మాస్త్రాలు, పాశుపతాస్త్రాలు వీటన్నిటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ అస్త్రమే, కానీ దానికి వరం ఉంది కాబట్టి ఆ వరాన్ని గౌరవించాలి. కాబట్టి శ్రీకృష్ణుడు అంత అంతర్యామి కదా, ఆ అస్త్రాన్ని అర్జునుడు చంపేలాగైతే చేస్తే చేసేయాలి కదా. సో ఖచ్చితంగా చనిపోవాలి. సో అర్జునుడు లేని ఈ ప్రపంచం నాకు వద్దు, ఒకవేళ తను లేకుండా నాకేం లభించినా నాకు వ్యర్థమే అన్నట్లుగా కృష్ణుడు కూడా భావిస్తాడనమాట. అందుకని అనువనువున అర్జునుడిని కాపాడుతూ వస్తాడనమాట కర్ణుడి దగ్గర ఆ ఒక్క అస్త్రం ఉన్నంత వరకు. ఎందుకంటే అది అమోఘమైన అస్త్రం, దానికి వరం ఉంది, ఎవ్వరు ప్రయోగించినా అది చంపేస్తుంది అనమాట.
సో అలా అన్నమాట. కృష్ణుడు ఒక మాయ కలిగిస్తాడు కర్ణుడికి. ఆ ఆయుధం తన దగ్గర ఉంది, తను కర్ణ అర్జునుడిని చంపాలి ఆ ఆయుధంతో అన్న ఆలోచనే రాదన్నమాట కర్ణుడికి. ఓకేనా? సో అది మెయిన్ రీజను. ఇంకోటి ఏంటంటే మనం ఇలా కూడా ఆలోచించవచ్చు. ఎందుకు అనంటే దేవేంద్రుడు ఇచ్చిన వరం కూడా ఇక్కడ క్లియర్ అయింది చూడండి. ఏంటంటే దేవేంద్రుడు ఇచ్చింది ఏంటి, ఆపోజిట్లో చాలా గొప్ప ఫైటర్ ఉండాలి, ప్లస్ ఏంటంటే నీ దగ్గర అన్ని రకాలు వాడేసిన తర్వాత ఇంకా లాస్ట్ ఆప్షన్గా నువ్వు దాని దగ్గరికి వెళ్ళాలి అన్నట్లు కూడా చెప్పాడు కదా. ఇక్కడ చూడండి, అర్జునుడు తప్ప కర్ణుడిని ఆ మాత్రం ఓడించగలిగేది, లేకుంటే కర్ణుడితో అంటే కర్ణుడిని ఓడించగలిగేది అర్జునుడు తప్ప ఈ పక్క ఎవరు లేరనమాట. అంటే కొన్నిసార్లు ఓడించారు ఎవరు, భీముడు, సాత్యకి వీళ్ళు కూడా ఓడించారనమాట. కానీ కాన్స్టెంట్గా ప్రతిసారి అన్నట్లుగా కాదు, కొన్నిసార్లు వాళ్ళు ఓడిపోయారు. భీముడిని కూడా చంపకుండా కర్ణుడు వదిలేశాడు అనమాట. అది నిజం, చంపకుండా అయితే వదిలేస్తాడు భీముని కూడా, ఎందుకంటే కుంతీదేవికి ఇచ్చిన మాట వల్ల. కానీ ఒక్క అర్జునుడు మాత్రమే కర్ణుడితో ఒక్కసారి కూడా ఓడిపోలేదన్నమాట. దాని మీనింగ్ ఏంటంటే తను అంత గొప్ప ఫైటరు. సో ఆపోజిట్లో అర్జునుడు అంత కాకపోయినా అంత బాగా ఫైట్ చేసేటోడు ఉన్నప్పుడే కదా ఆ ఆయుధాన్ని ప్రయోగించాలి. సో రాత్రులు అయితే ఘటోత్కచుడు అంత పవర్ఫుల్ అవుతాడు కాబట్టి తెలివిగా ఘటోత్కచుని అటు సైడ్కి పంపించాడు. అక్కడ ఒకటో పాయింట్. రెండోది ఏంది, అన్ని అస్త్రాలు వాడేసిన తర్వాత ఈ అస్త్రం వాడాలి. కర్ణుడు అంటే ఆ రోజు అతను ప్రయోగించే అన్ని రకాల మాయలన్నింటినీ తుంచుతూ తుంచుతూ ఇంకా కాదు అతను చనిపోవట్లేదు ఎంత చేసినా అన్నప్పుడు మాత్రమే లాస్ట్కి అదైతే వాడతాడనమాట. రెండోది. సో సరిపోయినాయి కదా రెండు పాయింట్లు దేవేంద్రుడు చెప్పింది. చివరి మాత్రమే యూజ్ చేయాలి, ప్లస్ నీ ఆపోజిట్లో ఒక గొప్ప ఫైటర్ అయితే ఉండాలి. ఇంకోటి ఏంటంటే యుద్ధరంగంలో మాత్రమే నువ్వు యూజ్ చేయాలని కూడా చెప్తాడనమాట. సో అది యుద్ధరంగమే కాబట్టి ఈ మూడు తీరాయి కాబట్టి అది సరిపోయింది. ఇంకోటి ఏంటంటే అతనికి మాయ వచ్చింది కాబట్టి కర్ణుడికి అర్జునుడి మీద వాడాలి అనే ఆలోచన అయితే రాలేదనమాట. సో ఇంత జరిగింది, ఓకేనా. అందుకని కర్ణుడు అర్జునుడి మీద ఈ అస్త్రాన్ని ప్రయోగించాలి అన్న ఆలోచనే రాదన్నమాట. మళ్ళీ నైట్ వచ్చే తలకి వస్తుందంట, ఎందుకంటే ఆ కృష్ణుడి మాయ పోతుందంట. అంటే మాయ అంటే ఓన్లీ అర్జునుడి మీద ప్రయోగించాలి అన్న ఒక ఇది మాత్రమే గుర్తుండదు, మిగతా అంతా తనకి నార్మల్గానే ఉంటుంది అనమాట. మళ్ళీ వీళ్ళు రాత్రులు చెప్తారనమాట, నువ్వు ఎందుకు ప్రయోగించలేవు ఈరోజు అని. రేపు ఖచ్చితంగా ప్రయోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడంట. మళ్ళీ యుద్ధరంగానికి వెళ్ళే తలకి మర్చిపోతాడంట. అంటే ఆ మాయలో పడిపోతారు వీళ్ళందరూ. వాళ్ళు కర్ణుడికి గుర్తు చేయడు, కర్ణుడి అందరికీ కర్ణుడికి గుర్తుకు రాదు. సో అందుకని చెప్పి అదైతే అలా జరిగిందని అయితే చెప్పాలి. సో అందువల్ల ఘటోత్కచుడు మళ్ళీ ఇంకోటి కూడా చెప్తాడనమాట. ఘటోత్కచుడు ఎలా అంటే ఒక రాక్షసుడు కదా. ఏంటంటే ఘటోత్కచుడు అంటే ఎంతోమంది ఋషుల్ని వీళ్ళందరినీ బాగా చిత్రహింసలు చేస్తూ ఉంటాడంట. సో కృష్ణుడికి అతన్ని కూడా చంపేయాలని అయితే ఉంది. కానీ ఎలా అంటే ఇలా ఆ శక్తి అస్త్రం తన మీద పడితే అప్పుడు అర్జునుడు బతుకుతాడు అన్నట్లుగా అతన్ని చంపకుండా ఆపేస్తాడు అనమాట ఘటోత్కచుని శ్రీకృష్ణుడు ముందు నుంచే. సో తర్వాత అది అమోఘ శక్తి వచ్చి ఆ ఘటోత్కచుడి మీద పడిన తర్వాత ఘటోత్కచుడు చనిపోతాడు. అప్పటి నుంచి ఏమవుతుంది అంటే కృష్ణుడు ఇది కూడా చెప్తాడు అనమాట, ఇప్పటి వరకు కర్ణుడి దగ్గర కవచకుండలాలు ఉన్నాయి, అంటే మనిషి కంటే ఎక్కువ అనమాట. ఎందుకంటే మనిషి నార్మల్గా పుడతాడు, కానీ కర్ణుడు మాత్రం పుట్టిన తర్వాత తన కవచకుండలాలు అయితే వస్తాయి అనమాట ఒకటేసారి పుట్టినప్పుడే. సో దాని మీనింగ్ ఏంటంటే మనిషి కంటే ఒక అడ్వాంటేజ్ తనకు ఎక్కువ ఉంది. దాని తర్వాత అవి ఇచ్చిన తర్వాత తనకు ఒక శక్తి అస్త్రం అయితే వచ్చింది. సో దాన్ని నాశనం చేసేసిన తర్వాత ఏమైంది, కర్ణుడు కూడా నార్మల్ మనిషి అయిపోయాడు అందరిలాగే, చావు వస్తుంది తనకు కూడా. సో అతన్ని ఇప్పుడు నార్మల్ మనిషిలాగా అయిపోయాడు, తనని మనం చంపేయచ్చు ఇప్పుడు. ఎందుకంటే అంతకుముందు తను నార్మల్ మనిషిలా ఉండేటోడు కాదు కదా, కవచకుండలాలు ఇవన్నీ, అదన్నమాట విషయం. సో ఇది కృష్ణుడి మాయ వల్ల అయితే ఇదంతా జరిగిందనమాట. ముందుండి అంతా నడిపించింది శ్రీకృష్ణుడే, ఓకేనా. సో అందుకని ఆ, కర్ణుడికి అదంతా గుర్తుకు రాక అర్జునుడి మీద వేయలేదు. దాని తర్వాత ఆ అస్త్రం పోయిన తర్వాత ఆ, అర్జునుడు కృష్ణుడు అయితే అంటే అర్జునుడు కర్ణుడు అయితే చాలాసార్లు అయితే ఫైట్ చేశారు. సో ఇది వీడియో మీకు హోప్ నచ్చిందని అనుకుంటున్నా. Thank you all.